మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో శని జయంతి పురస్కరించుకుని గురువారం అమావాస్య పర్వదినం సందర్భంగా మండల కేంద్రంలోని శ్రీ భగలాముఖి శక్తిపీఠంలో బగలాముఖి ట్రస్ట్ చైర్మన్ అమ్మవారి ఉపాసకులు బ్రహ్మశ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ సారథ్యంలో శక్తిపీఠం వేద పండితులు గంగవరం ఆంజనేయ శర్మ, బిందు సంతోష్ కుమార్ శర్మ ఆధ్వర్యంలో బగలాముఖి అమ్మవారికి విశేష పంచగ్రహ కూటమి హరిద్రార్చన, అభిషేకం, బగల అష్టోత్తర నామార్చనలు నిర్వహించడం జరిగింది. ఇటు పూజ కార్యక్రమానికి విచ్చేసిన భక్తుల సౌకర్యార్థం స్వర్గీయ పబ్బ రామవ్వ అంజయ్య గుప్తా దంపతుల జ్ఞాపకార్థం వారి కుమారుడు పబ్బ రమేష్ గుప్తా, వారి మనవడు పబ్బ మహేష్ గుప్తా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. భక్తులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించి అన్న ప్రసాదాలు స్వీకరించి అన్నదాత సుఖీభవాని పది కాలాల పాటు సిరి సంపదలతో ఆయురారోగ్యాలతో సుఖంగా ఉండాలని దీవించారు. ఈ కార్యక్రమంలో పిట్ల సత్యనారాయణ, కల్లూరు వెంకటేష్, మాజీ సర్పంచ్ పత్రాల శ్రీనివాస్ గౌడ్, లక్ష్మీ నరసయ్య, కొండల్ పోచగౌడ్ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పతయే హర హర మహాదేవ హర. అయం ముహూర్త సుముహూర్తోస్తు. గంధం పరికల్పయామి, పుష్పం పరికల్పయామి, ఇచ్చిండ్రా? ధూపం పరికల్పయామి, దీపం పరికల్పయామి, నైవేద్యం పరికల్పయామి, తాంబూలం పరికల్పయామి, దక్షిణాం పరికల్పయామి. నీరాజనం చూసిండ్రా? అమ్మవారికి కుంకుమ మరి ఇష్టం అంటే ఇష్టం.
ఇక్కడికి వెళ్ళి అక్కడికి సూర్యమన్న. అక్కడికి వెళ్ళి సార్ ఎక్కడ చూడండి. గజ్వేల్లో మేడం మేడం పేరు అయ్యన్న అయిన పేరు సార్. ఒక్క నిమిషం సార్.